అందరికీ నమస్కారం. ఈ వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మళ్ళీ ఒక 40 పొట్టేలు అమ్మినాం మొన్న. అంతకుముందు 10 అమ్మినాం ఒక వీడియో పెట్టినా కదా, మొన్న ఒక 40 అమ్మినాం అనమాట. అమ్మితే దీని మీద ఎంత లాభం వచ్చింది అనే దాని గురించి వీడియో చేస్తున్నాయి. యాక్చువల్గా మేము మొత్తం 80 పొట్టేలు తెచ్చినాం కదా, అందులో 5 చనిపోయినాయి. చనిపోతే ఇంకా 75 ఉండే, 75 అట్లలో ఇప్పుడు 50 అమ్మినా, ఇంకొక 25 ఉన్నాయి. మళ్ళీ తీసుకొస్తున్నాము మళ్ళీ వేరే బ్యాచ్కి. ఇప్పుడు ఏమైందంటే ఫస్ట్ సారి మనం ఫస్ట్ వీడియోలో 10 అమ్మితే 1800 లాభం వచ్చింది, 18,000 లాభం వచ్చింది. అంటే ఒక్కో దాని మీద 1800 మిగిలింది కదా. ఈసారి 40 అమ్మినాము. 40 అమ్మితే మాకు ఒక్కో దాని మీద 2000 నుంచి 2500 దాకా లాభం వచ్చింది. అంటే ఒక 1 ల్యాక్ వరకు లాభం వచ్చింది. అంటే ఇది నేను తీసుకొచ్చి 3 నుంచి 3 నెలల నుంచి 3 నెలల 15 రోజులు, 3 నెలల 15 రోజులు అనమాట. నేను అంటే 105 రోజులు పెంచితే మనకు వచ్చి, అంటే ఇలా జీతగాల ఖర్చులు, మనకు దానా అన్ని ఖర్చులు పోను, నాకు మొత్తం అన్ని ఖర్చులు పోను నాకు మిగిలిన ప్రాఫిట్ అనమాట. ఇది ఎంత 1 ల్యాక్ 58కి 1 ల్యాక్ నుంచి 1,10,000 మధ్య మిగిలినాయి. అది 3.5 మంత్స్ పెంచితే, అది దగ్గరుండి నేను చూసుకుంటే, అవి లేకుండా ఇంకెక్కువ చనిపోతే ఇంకా మనకేం ప్రాఫిట్ ఏముండదు. మీరు ఆటోలలో చెప్పినట్టు నాకు ఇది తెచ్చినప్పుడు మొత్తం ఎంత అయిందంటే 6 ల్యాక్స్ అయింది. ఈ 6 ల్యాక్స్ ఖర్చు పొట్టేలు తీసుకొచ్చినప్పుడు మరి వీడియోలలో చెప్పినట్టు 6 ల్యాక్స్ 6 ల్యాక్స్ రావాలి కదా, అది కాదు, నాకు వచ్చింది 1 ల్యాక్ వచ్చింది. అంటే ఇంకొక 25 పొట్టేలు ఉన్నాయి. 25 పొట్టేళ్ళల్లో కూడా మళ్ళీ ఇప్పుడు నేను అమ్మేటప్పుడు నేను ఒకసారి 5 పొట్టేలు తీసేయాలి డబ్బులు. తీసేస్తే మనకేమొస్తుంది, ఏం మిగిలవు నాకు. అది ఇంకా దాని మీద వచ్చే లాభం పెద్దగా మనం 25 పొట్టేల మీద వదిలేసుకోవాలి. అంటే నాకు 3 నుంచి 3.5 మంత్స్ మధ్యలో నేను ఒక 80 పొట్టేలు తెస్తే నాకు వచ్చింది 1,00,000 నుంచి 1,20,000 మిగిలినాయి. అంటే ఫస్ట్సారి అవగాహన లేక కొంచెం మిస్ అయింది. ఓకే, మంత్లీ అన్ని ఖర్చులు పోను మంత్లీ వచ్చేసి ఒక 40,000 దాకా మిగిలినాయి నాకు. 30,000 to 40,000 మిగిలినాయి. అంటారా దానా ఖర్చులు, అటు ఖర్చులు అవన్నీ మీకు అంతకుముందు వీడియోలు చెప్పినా కాబట్టి ఓకే చెప్పినా కానీ అంత బాగుండదు. ఇప్పుడున్న పరిస్థితి 80 పొట్టేళ్ళకు నాకు వచ్చింది 1,20,000 కాబట్టి ఓకే, ఒక 50% సక్సెస్ అయినా లాస్ అయితే లేదు, 50% సక్సెస్ అయినా నెక్స్ట్ బ్యాచ్లో మంచిగా ఉంటుంది. అందుకనే మీరు వచ్చి చేసుకోండి, కానీ లాభాలు ఎక్కువ ఉంటాయని మీరు రాకండి, వస్తే మాత్రం మోసపోతారు. అది నేను మరీ మరీ చెప్పదలుచుకున్నా. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.